బతికేస్తా 75 ఏళ్ళ వయసు. దేవాలయం వాళ్ళకు కూడా తెలుసు నేను ఎటువంటి నేనేది కూడా. వాళ్ళ గెట్లు గిట్లు మొత్తం చూపించిన నేను. ఆ పొలం వేసినా గుత్తకి లక్ష్మీనారాయణ పొలం వేసిన 40 లక్షలు తిని తినక తలపట్టు కుదబెట్టి కొన్ని చేసి ఈ పొద్దు అర్థంగి పెట్టినారు. ఏం చేస్తున్నా బతుకు? నేను ఏ బతుకు బతికి చావాలా?
ఈవో గారు కొత్తగా వచ్చారు, ఆయన కొద్దిగా తెలుసు, కొద్దిగా తెలియకపోవచ్చు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మమ్మల్ని సంప్రదించకుండా అక్కడ ఉండే కొంతమంది చెప్పిన సిబ్బంది వల్ల ఆయన ఈ విధంగా పవర్స్ ఉపయోగించి ఇలా చేయడము ఎంతవరకు న్యాయం?
పగలగొట్టినారు
ఎంతవరకు న్యాయం? మొత్తము ఈ సర్వే నెంబర్లో 2247 సర్వే నెంబర్లో వాళ్ళ 1.70 వాళ్ళ కొలతలు వేసుకునే దమ్ముందా? ఈ రోజు మేము అడుగుతున్నాం, మా సర్వే చేయండి, కొలతలు వేయండి, ఎవరికి ఎవిడెన్స్ల ప్రకారం వాళ్ళు తీసుకోండి. వాళ్ళ 1.070 కొలతలు వేసుకొని వాళ్ళు నిరూపించుకొని ఆక్రమణలు గురైన దాన్ని స్వాధీనం చేసుకునే దమ్ముందా? అది మేము ఈ విధంగా అడుగుతున్నాము. దయచేసి ఈవో గారు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినకుండా న్యాయంగా పోవాలని చెప్పేసి ఈ అన్యాయంగా ఇలాంటి చర్యలకు పాల్పడవద్దని మేము మీడియా ముఖంగా ఈవో గారికి విన్నవించుకుంటున్నాము.
నా ఇండ్లు కూల్చినారు. దాంట్లో ఒకటి నా భాగం కూడా ఉంది. వాళ్ళు దౌర్జన్యంగా ఇంట్లో ఉంటే తండ్రి కొడుకును గడ్డ కీడ్చుకొచ్చి పగలదంగ చేసినారు. నా బతికేస్తా 75 ఏళ్ళ వయసు. దేవాలయం వాళ్ళకు కూడా తెలుసు నేను ఎటువంటి నేనేది కూడా. వాళ్ళ గెట్లు గిట్లు మొత్తం చూపించిన నేను. ఆ పొలం వేసినా గుత్తకి లక్ష్మీనారాయణ పొలం వేసిన 40 లక్షలు తిని తినక తలపట్టు కుదబెట్టి కొన్ని చేసి ఈ పొద్దు అర్థంగి పెట్టినారు. ఏం చేస్తున్నా బతుకు? నేను ఏ బతుకు బతికి చావాలా? నాకు ఇల్లు పడిదగినందుకు న్యాయం కట్టేయాలి, న్యాయం కావాలి. నేనే ఒకరి ద్రోహం చేయలే. తాళపట్టు కుదబెట్టి తెచ్చి కట్టించు. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. ఈ దావకు మొత్తం ఖర్చు పెట్టుకొని చేసుకునేది నేను.
కలెక్టర్కు ఈ బాధితులందరూ కూడా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మాకు రిజిస్ట్రేషన్ కావట్లేదంటే ఎంఆర్ఓ దగ్గరికి పిలిపించి, నైనా మీ స్థలం అంతా 3 ఎకరాల 78 సెంట్లంతా కూడా ఇదంతా సర్వే నెంబర్ అంతా ఒకే దాంట్లో ఉంది, కానీ మీరు సబ్ డివిజన్ చేసుకోండి అని సలహా ఇచ్చారు ఎంఆర్ఓ గారు. ఆ రకంగా అప్పటి నుంచి మహానంది ఈఓ గారిని అదే విధంగా సర్వేని పిలిచి సబ్ డివిజన్ చేసుకునే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి బసవరాజు అనేటువంటి ఒక వ్యక్తి దేవాలయ పరిరక్షణ సమితి అని చెప్పుకొని డబ్బులు వసూలు చేసుకునే వ్యక్తి వాళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని బెదిరించి పంపించాడు. మీరు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు కాబట్టి మీరు ఈ కొలతలకు అంగీకారం తెలిపితే మీకు ట్రిబ్యునల్ కోర్టులో వేస్తానని డిపార్ట్మెంట్ వాళ్ళని బెదిరించిన కారణంగా వాళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి భయపడి వెళ్ళిపోయారు. కాబట్టి ఎవరికైతే రియల్ గా ఒరిజినల్ గా కొన్నటువంటి బాధితులకు న్యాయం జరగలేదు.
1 ఎకరా 70 సెంట్లలో వాళ్ళ యొక్క అపార్ట్మెంట్ కట్టినారు. కాబట్టి ఇక్కడ ఈయన కొలతలు జరిగితే వాళ్ళు ఉన్నటువంటి అపార్ట్మెంట్ కు డేంజర్, వాళ్ళ యొక్క అపార్ట్మెంట్ కూలగొడతారు కాబట్టి, కూలగొట్టాల్సి వస్తుంది కాబట్టి అతను ఎవరిని సైడ్ లో రానియకుండా ఈ రకంగా మభ్య పెడుతున్నాడు. కాబట్టి నిజంగా దేవస్థానం వాళ్ళు ఇక్కడ ఆక్రమించుకోవడానికి ఎవరు లేరు, ఎందుకంటే ఆ క్యాండిడేట్ ని ఎదిరించే ధైర్యం లేదు. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వ అధికారులు, ఎండోమెంట్ ఈవో గారు వీటన్నిటిని కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా సైటును సందర్శించి చూసి అసలైనటువంటి వాళ్ళకు బీదలకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
మాకు మా ఫాదర్ పేరు మీద ఇది అగ్రిమెంట్ అయిన తర్వాత మాకు అగ్రిమెంట్ చేసిన లక్ష్మీనారాయణ గారు వెళ్ళిపోయినారు. నేను కోర్టుకు పోయి నేను కోర్టు ద్వారా సివిల్ జడ్జి గారి ద్వారా రిజిస్టర్ చేయించుకున్నాను. ఇదే దేవస్థానం భూమి అయితే కోర్టు ఎందుకు నాకు రిజిస్టర్ చేసి ఇస్తుంది? రిజిస్టర్ వాళ్ళు ఎందుకు రిజిస్టర్ చేస్తారు? ఇది కూడా ఈవో గారు గమనించాలి కదా. వాళ్ళు ఎంతసేపునా వాళ్ళ రికార్డులో ఉండేంత వరకు వాళ్ళు తీసుకోవచ్చు. ఇట్లా మా చిన్న చిన్న వాళ్ళ దగ్గర మేము ఫ్లాట్లు 3 సెంట్లు 2 సెంట్లు కొనుక్కుల మీద వచ్చి మాకు ఇబ్బంది పెట్టి రిజిస్టర్లు కాకుండా చేస్తున్నారు. ఇప్పుడు మా అవసరాలు తీరాలంటే ఈ ల్యాండ్ అమ్ముకోవాలా, ఇది పెళ్లి చేసుకోవాలా మా అమ్మాయిది. ఇప్పుడు ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నారు.